అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. కుంభరాశి వారి జాతకం గురించి తెలుసుకోబోతున్నాము. ఏప్రిల్ పదమూడవ తేదీన అనగా ఆదివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. అయితే కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారో ఛానల్ని దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో, రేపటి రోజున ఏ పనులు చేయాలి, ఏ పనులు చేస్తే వీరికి అనుకూలంగా ఉంటుంది, అలాగే ఏ దేవతారాధన ఈ రాశి వారికి రేపటి రోజున ప్రతికూలంగా ఉండేటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకున్నటువంటి ఉపయోగించుకున్నటువంటి రేపటి రోజున వీరికి అంటే ఒక వ్యక్తి వల్ల వీరికి ఒక జీవితం కూడా తలకిందులుగా మారేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ వ్యక్తి ఎవరు, వీరి జీవితం ఏ విధంగా మలుపు తిరగబోతున్నటువంటి పూర్తి అంశాలను గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారి జాతక ఫలితాల గురించి ఈ రాశి వారి రేపటి రోజున పూర్తి అనుకూలంగాను అనుకున్నటువంటి ప్రతి విషయంలో కూడా విజయాన్ని అయితే చూస్తారని చెప్పుకోవాలండి. అయితే మరి వీరి యొక్క జీవితంలో రేపటి రోజున ఎలాంటి మార్పు చోటు చేసుకోబోతున్నాయి, ఏ వ్యక్తి ఎటువంటి విషయాలలో మీకు మంచి అవగాహన కలిగించబోతున్నాడు, అలాంటి ఆ విషయంలో ఆ వ్యక్తి జీవితంలో ఎటువంటి మార్పులను తీసుకురాబోతున్నాడు, వారు మీ జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విషయంలో వారి పాత్ర ఏ విధంగా ఉంటున్నటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందామండి. మరి రేపు మీ జీవితంలో జరగబోయేటువంటి ఆ భయంకరమైనటువంటి నిజాల గురించి ఇప్పుడు మీరు తెలుసుకోండి. కొన్ని విషయాల్లో జాగ్రత్త పడండి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశి అనేది రాశి చక్రంలోనే పదకొండవ రాశి. అలాగే ఈ యొక్క ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ కుంభరాశి వారికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు అని చెప్పుకున్నాం కదా. మరి ఎప్పుడు కోపం వచ్చినా చాలా భయంకరమైనటువంటి వ్యక్తులుగా ఈ రాశి వారైతే మారిపోతారండి. అంటే వీరికి చాలా విపరీతమైనటువంటి కోపం అన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా వీరు కోపం తన గంభీరంగా కనిపిస్తుంటారు. అలాగే చాలా బలంగా కూడా ఉంటారు. చాలా అహంభావం, గర్వం కూడా వీరిలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఏదైనా కానీ చేయగలమన్నటువంటి ఎక్కువ భావన అనేది వీరిలో ఉంటుందన్నమాట. అలాగే వీళ్ళకు క్లియర్గా కొట్టొచ్చినట్టుగా కనిపిస్తూ ఉంటుంది కూడాను. ఎలాంటి విషయం గురించినైనా కానీ వీళ్ళు చాలా ఈజీ గోయింగ్ లాగా చేసుకుంటూ ఉంటారు. ఈజీ గోయింగ్ లాగా మాట్లాడుతుంటారు. ఎందుకు చేయలేము, చేయగలము అని చెప్పి ఒక ధీమా అనేది ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే ఏదైనా కానీ సాధించగలమన్నటువంటి పట్టుదల చాలా వరకు కూడా వీరికి ఈగోయిస్టుగా ఉంటూ ఉంటారనమాట. అంటే ఇతరుల నుండి వీరు విమర్శలను అసలు తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళు విమర్శించే వాళ్ళు అంటే వీళ్ళకి అస్సలు నచ్చదు. వీరు ఏది చెబితే అది జరగాలి అనేటువంటి పద్ధతిలో అనేటువంటి తీరులోనే వీళ్ళు ఎప్పుడూ కూడా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఇంకా చూసుకున్నట్లయితే వీరికి ఎవరైనా కానీ సలహా ఇచ్చినా కూడా నచ్చదండి. తమ రూపం చల్లబడేంత వరకు వీళ్ళు ఒంటరిగా ఉంటారు. అలాగే రాశి వ్యక్తులను చూస్తే గుండెల్లో దడపడుతూ ఉంటుందన్నమాట ఎవరికైనా కానీ. ఎందుకంటే ఒక రకంగా వారు చాలా వరకు కూడా ఈ రాశి వ్యక్తులు ఎదుటి వారిని చూసినప్పుడు చాలా గంభీరంగా ఉంటారనమాట.
వీరిని చూస్తూ ఉంటేనే వీరిని పలకరించాలంటే ఎదుటి వ్యక్తులకి కొంచెం గుండె గుబేలమంటుంది. వీరితో మాట్లాడాలంటే అమ్మో అనుకునే విధానంగా ఆహార్యం కానీ వారి యొక్క మాట తీరు కానీ ఉంటుందన్నమాట. అందువల్ల ఈ రాశి వారిని చూసినప్పుడు చాలా వరకు కూడా భయం వేస్తూ ఉంటుంది. ఎదుటివారు వీళ్ళతో మాట్లాడాలంటే కొంచెం ఎక్కువగానే భయపడతారని చెప్పుకోవాలి. అయితే రేపటి రోజున వీరి జీవితంలో ముఖ్యమైనటువంటి మలుపు తిరగబోతుంది. అదేమిటి అంటే ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితం పూర్తిగా మారిపోబోతుంది. ముఖ్యంగా వీరిలో కోపం ఉండే వారితో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిదని చెప్పుకో జ్యోతిష నిపుణులు చెప్తున్నారండి. ఇక ఈ రాశివారు అందరిపై ఆధిపత్యం చెలాయించే మనస్తత్వం కలిగి ఉంటారు. అలాగే చాలా స్నేహపూర్వకమైనటువంటి స్వభావాన్ని అయితే ఎక్కువ కూడా కలిగి ఉంటారు. అందరితో కూడా సమానమైనటువంటి దృష్టితో ఉంటారు. పైకి చూసేటటువంటి గంభీర గంభీరంగా ఉన్నా కూడా మనసు అనేది ఏ విధంగా ఉంటుందంటే చాలా అంటే చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం అనమాట. ఎవరైనా బాధిస్తే మాత్రం తప్పలో ఉన్నటువంటి ఉగ్ర అవతారాన్ని బయట పెడతారనే కానీ ఎవరితో కూడా అనవసరంగా మాట పడరు. ఇలా వచ్చిన కోపం వారిలో అంత త్వరగా కూడా కలదు. ఈ కారణంగా వీరితో ఫైట్ చేయకపోవడం చాలా శ్రేయస్కరమని చెప్పుకోవాలి. వాస్తవానికి ఈ రాశివారు చాలా ప్రశాంతంగా కూడా ఉండే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ముఖ్యంగా వారికి ఇష్టమైనటువంటి వారితో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. అయితే తమకు బాగా దగ్గరైన వాళ్ళు ఎవరైతే ఉంటారో తమ మనసును వాళ్ళు నొప్పిస్తే మాత్రం కంట్రోల్ తప్పిపోతుంటారనమాట. అలాగే చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఏంటంటే రేపటి రోజున ప్రయాణాలు చాలా అనుకూలంగా ఉన్నాయండి. చాలా సురక్షితంగా చక్కగా ప్రయాణాలు అయితే మీకు బాగున్నాయి. అలాగే ఇంకా చెప్పాలి అంటే మీ కోపాన్ని, ఆందోళనను, అలాగే మానసిక ఒత్తిళ్ళన్నీ కూడా రే రేపటి రోజున దూరం చేసుకోవడానికి వ్యాయామం చేసుకోండి. అలాగే ఆధ్యాత్మిక పరంగా ఏదైనా కానీ యోగా చేయడం కానీ లేదంటే భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకోవడం వల్ల కూడా మీ యొక్క ఒత్తిడి అంతా కూడా దూరం అవుతుంది. అలాగే పని ఒత్తిడి వల్ల మీలో ఏర్పడినటువంటి అలసట, నీరసం అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. దీనికి కుటుంబ సభ్యులతో చక్కగా మా కాలక్షేపం చేస్తూ మాట్లాడడం, చిన్నపిల్లలు ఉంటే వారితో కొంచెం టైం స్పెండ్ చేయడం, ఇలాంటివి చేయడం వల్ల కూడా మీ మనసు అనేది కొంచెం రిలీఫ్ అవుతుందన్నమాట. అలాగే కొంతమంది శత్రువులు మిమ్మల్ని పని కట్టుకొని మరి మిమ్మల్ని ఏదో ఒక ఉద్దేశించి మిమ్మల్ని అనడం కానీ, ఏదైనా మిమ్మల్ని కించపరిచే విధానంగా సమాజంలో మిమ్మల్ని దెబ్బతీసే విధానంగా ఏదో ఒకటి మాట్లాడి రెచ్చగొట్టాలని చూస్తూ ఉంటారండి. కాబట్టి అలాంటి వారికి అసలు లొంగకండి. వారు చెప్పేటువంటి ప్రతి విషయాన్ని కూడా బుర్రకెక్కించుకోకండి. వారికి ఎత్తుకెత్తు అన్నట్టుగా మీరు పై చెయ్యి ఉండే విధానంగా ఉండండి. వారు మనల్ని దెబ్బ తీయాలి అనే అనుకునే లోపే వారిని మనం మనం దెబ్బతీసే లోపుగా ఆలోచన కానీ మన పనితీరు కానీ ఉండాలి. సమాజంలో కూడా ముఖ్యంగా మీరు గుర్తుకు పెట్టుకోవాల్సింది ఏంటంటే మనము జాగ్రత్తగా ఉంటున్నప్పటికీ కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళు కొంతమంది మనల్ని మనకు తెలియకుండానే మనల్ని మట్టి కల్పిస్తూ ఉంటారు. అంటే ఒక మనకు మంచిగా మాట్లాడుతూనే మనతో స్నేహపూర్వకంగానే ఉంటూనే అంటే వాళ్ళు ఇలా చెప్తున్నారు అని చెప్పేసి రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తారు. తిప్పి తిప్పి వాళ్ళే మీకు పెద్ద తలనొప్పి తెచ్చే విధానంగా మారుతారనమాట. కాబట్టి అటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా కాపు కాసి ఉన్నారని తెలుసుకోండి. ఆ వ్యక్తుల వల్ల మీరు కొంచెం జీవితంలో అనుకున్నటువంటి ఊహించినటువంటి విధానంగా మీ జీవితం మలుపు తిరగబోతుందని తెలుసుకోండి. కాబట్టి అలాంటి వ్యక్తుల వల్ల మీరు భారీగా నష్టపోయేటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. కాబట్టి కాబట్టి ఎంత వీలుంటే అంత దూరం పెట్టేయండి. ఇక శుభవార్తల పరంగా రేపటి రోజున మంచిగా విద్యార్థులకు ఎవరైతే ఉంటారో వారికి మంచిగా ఫలితాలు అయితే వచ్చేటప్పటికి ఆ యొక్క ఫలితాలు చూసి ఇంట్లో ఉన్నటువంటి పేరెంట్స్ అలాగే కుటుంబ సభ్యులు అలాగే చాలా అంటే చాలా ఎంజాయ్ చేయబోతున్నారని చెప్పుకోవాలి. వీటి యొక్క భవిష్యత్తు గురించి చక్కగా ఉందని చెప్పి వారి జీవితానికి సంబంధించినటువంటి రాసినటువంటి ఆ పరీక్షలకు వచ్చినటువంటి ఫలితాలను చూసి చాలా మురిసిపోతారండి. చాలా చక్కగా స్వీట్లు కూడా పంచుకుంటారు. అలాగే పిల్లల పరంగా ఎక్కువగా ప్రేమను అలాగే మమకారాన్ని చూపిస్తారు. ఇంకా చూసుకున్నట్లు వృత్తి, వ్యాపార, ఉద్యోగ అవకాశాలు కూడా చాలా మంచిగా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇంకా చెప్పాల్సి వస్తే ఈ రోజున వీరికి కుటుంబంతో కాలక్షేపంగా గడపడం, అలాగే మిమ్మల్ని దృఢపరచుకోవడానికి యోగా లాంటివి చేసుకుంటూ ఉండడం వల్ల మీ పనితీరు వల్ల వచ్చేటువంటి ఒత్తిడి అంతా కూడా పూర్తిగా నయమైపోతుందండి. అలాగే మీ మనసు కూడా చాలా రిలీఫ్ అయిపోతుంది. అప్పుడు మీ ఆలోచనలన్నీ కూడా చక్కగా సీమితంగా ఉంటాయి. ఇంకా రేపటి రోజున చిన్నపాటి అనారోగ్య సమస్యలకు కూడా మీరు గురి కాకుండా ఉండాలంటే కనుక మీరు ఎక్కువగా ఒత్తిడికి లోనవ్వకుండా మిమ్మల్ని మీరు టెన్షన్ గురి చేసుకోకుండా చాలా సింపుల్గా మంచిగా ఆలోచనలు చేసేటప్పుడు జాగ్రత్త చేయండి. అలాగే మీరు ఏదైనా ఒక విషయంలో కంట్రోల్ చేసుకున్నటువంటి కోపాన్ని కంట్రోల్ చేసుకున్నటువంటి సందర్భం రేపటి రోజున ఏర్పడబోతుంది. కాబట్టి అలాగా కంట్రోల్ చేసుకున్నటువంటి కోపాన్ని నీ మనసుకి ఎక్కించుకోకు. అలా చేసినట్లయితే మీరు పూర్తిగా కంట్రోల్ తప్పిపోతారు. మీరు చాలా జాగ్రత్తగా ఎదుటివారితో మంచిగా ఏది మంచిది ఏది చెడని తెలుసుకొని మిమ్మల్ని కావాలని రెచ్చగొట్టి మీ సమాజంలో ఏదో ఒక విధానంగా చెడ్డ పేరునైతే తీసుకురావడం అయితే చాలామంది కూడా కొంతమంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారండి. అయితే అలాంటి వారి పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండడం మీకు అన్ని విధాలుగా కూడా మంచిదని చెప్పవలసిందే, చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. కాబట్టి అన్ని రకాల వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే రేపటి రోజున మీకు అంతా కూడా అన్నీ కొన్ని కొన్ని మీకు బాగా చక్కగా ప్రతికూలతలు అయితే చక్కగా ఎవరు కనిపించటం లేదు. మోసం చేసే వారి దగ్గర ప్రతికూలత కనిపిస్తున్నాయి. మిగతా అందరితో కూడా ఓవర్గా చేసుకున్నట్లు ప్రశాంతంగా అయితే రోజు గడవబోతుందని చెప్పుకోవాలి. ఇక తెలుసుకున్నారు కదండి కుంభరాశి వారి జాతక ఫలితం, రేపటి రోజున చేయాల్సినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, అలాగే మీరు మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రతికూలమైన సమయం అనుకూలంగా మారడానికి మీరు శివారాధన చేసుకుని నవగ్రహ ఆరాధన చేసుకోండి. మీ మనసు అంతా కూడా తేలికగా ఉంటుంది. అలాగే మీరు చేసేటువంటి పని పట్ల కూడా మంచిగా మీకు దృష్టి అనేది పోయింది. అలాగే మీ కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా రేపటి రోజున దేవాలయాలను దర్శించేటువంటి పిల్లలతో కలిసి ఎవరైతే మొక్కుబడులు తీసుకోవాలనుకుంటున్నారో, పరీక్షల రిజల్ట్ వచ్చిన తర్వాత వెళ్ళాలని చెప్పి అనుకుంటున్నారో, అలాంటి రోజున రేపటి రోజున ప్రయాణాలు చేసి మీ మనసులో ఉన్నటువంటి ఆ బాధను, ఆనందాన్ని కూడా భగవంతుడి దగ్గర గడుపుతారు. కుంభరాశి వారి యొక్క జాతక ఫలితం గురించి తెలుసుకున్నారు కదా. మరలా రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. కాబట్టి కుంభరాశి వారికి ఈ విధంగా అయితే ఉంటుంది. అందరూ కూడా మంచిగా జరుగుతుంది. అందరికీ కూడా వీరి మనసు అనేది ఎలా ఉంటుందంటే చాలా అంటే చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం అనమాట. ఎవరైనా బాధిస్తే తమలో ఉన్న ఉగ్ర అవతారం బయటకు పెడతారు కానీ ఎవరితో కూడా అనవసరంగా మాట పడరు. ఇలాంటి మంచి గుణం ఉన్నటువంటి కుంభరాశి వారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.